Blue Sea Deluxe Lodge, Bangalore to Hyderabad Road, back side of new bus stand, near Sandarshini Hotel, National Highway चौवालीस, जडचर्ला। हमारे यहाँ A C rooms, non A C rooms, single rooms, double rooms, suite rooms, शादी ब्याह और दीगर तकारीब के लिए डॉर्मेटरी हॉल वाजिबी दामों पर तमाम तर सहूलियात के साथ मौजूद हैं। चौबीस घंटे गर्म और ठंडे पानी की भी सहूलत मौजूद है। इस्तिफादा हासिल करें। मजीद तफसीलात के लिए phone number nine six five two one eight one seven eight seven या फिर eight four double nine double eight zero eight four seven पर रब्त पैदा करें।
నమస్తే, ఎన్హెచ్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కిసాన్ కాంగ్రెస్ కొత్తపల్లి మండల అధ్యక్షుడు సిరాపుర నాగప్రసాద్ జన్మదినాన్ని పురస్కరించుకుని మాజీ యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ ఉపాధ్యక్షుడు మహమ్మద్ కలీం, యూత్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షురాలు శ్రీమతి సిరిపురం లావణ్య ఆధ్వర్యంలో కలీం హోటల్ చౌరస్తా వద్ద రంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ జన్మదిన వేడుకలకు మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి కర్రసత్తా ప్రసన్న వెంకటరామిరెడ్డి మరియు యువజన కాంగ్రెస్ అసెంబ్లీ వైస్ ప్రెసిడెంట్ అబ్దుల్ రెహమాన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ సిరిపురం నాగప్రసాద్ యువ నాయకుడు, అందరివాడు, ముందు ముందు మంచి పడవలు రావాలని భగవంతుడితో ప్రార్థిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఖాలిక్, కవిత, పద్మ, ఆమేర్, అతీఫ్, అయూబ్ పాల్గొన్నారు.
అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఈరోజు మా కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీపురం నాగప్రసాద్ అన్న గారి జన్మదినం వేడుకలు యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు మరియు మాజీ వైస్ ప్రెసిడెంట్ మొహమ్మద్ కలీం ఆధ్వర్యంలో అహ్మద్పుర చౌరస్తాలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మా శ్రీపురం నాగప్రసాద్ అన్న ముందు ముందు ఎన్నో పదవులు పొందాలని మేము అల్లాతో భగవాన్తో ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే కష్టకాలంలో రూరల్ కాంగ్రెస్లో కొత్తపల్లి మండలం నుంచి ఒక్కొక్క నాయకుడు మా శ్రీపురం నాగప్రసాద్. ఆయన ఒక హెల్పింగ్ నేచర్, ఒక మంచి మాకు ఒక కాక. కాబట్టి మేము మళ్ళీ ఒకసారి యూత్ కాంగ్రెస్ పక్షాన శ్రీపురం నాగప్రసాద్ అన్నకి మళ్ళీ ఒకసారి జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అధ్యక్షులు యూత్ కాంగ్రెస్.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.